ఎల్లప్పుడూ లక్ష్మీదేవి అనుగ్రహం ఉండే రాశులు ఇవే. మరి ఆ వివరాలు ఏమిటో తెలియాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. పూర్తి వివరాల్ని తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే లక్ష్మీదేవి అనుగ్రహం పొందే కొన్ని రాశుల గురించి ఈ సిద్ధాంతం వివరిస్తుంది. వృషభ రాశి వారు లక్ష్మీదేవి కృపతో విలాసవంతమైన జీవితాన్ని, ఉన్నత స్థానాన్ని పొందుతారు. ఇక మిథున రాశి వారు మహాలక్ష్మీదేవి అనుగ్రహంతో సంపదని పొంది అదృష్టవంతులుగా ఉంటారు. అయితే సింహరాశి వారు పుట్టుకతోనే అదృష్టవంతులు కావడం వల్ల డబ్బుకు కొరత లేకుండా జీవితంలో ఎటువంటి ఆటుపోట్లు లేకుండా ఉంటారు. ఇక తులారాశి వ్యక్తులు తమ వ్యక్తిత్వం ద్వారా గౌరవ మర్యాదలు పొందుతారు. ఎదుటి వారిని సులువుగా ఆకట్టుకుంటారు మరియు ఖరీదైన వస్తువుల్ని ఇష్టపడతారు. అలాగే మీనరాశి వారికి లక్ష్మీదేవి అనుగ్రహంతో డబ్బుకు లోటు ఉండదు. వారు కృషిని నమ్ముకొని విజయాల్ని సాధిస్తారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.